గాయ్స్ ఈరోజు అయితే మేము అలాగా మా ఇంటి నుంచి అలా మా ఉన్న బలగ ఏరియా అయితే చూపించాలని ఫిక్స్ అయిపోయాం. నేను మా friend గాడు. చూసారు ఈడే మా friend హ్యామ్సే. చూడు నవ్వైతే పిక్కిల్ నవ్వు నవ్వుతాడు, ఎక్కువ ఉంటాడు బాపుడు. మా ఏరియాలో అయితే కర్రీస్ కావాలంటే ఇక్కడికైతే వస్తాం మేము. నేనైతే ఈరోజు షేవింగ్కి వెళ్దామని అలాగా హాస్పిటల్ రోడ్ ఉన్న మా friend షాప్కి అయితే వెళ్తున్నాను గాయ్స్. ఇక్కడే మన హాస్పిటల్ స్టార్టింగ్ జంక్షన్లో కొంచెం అలా ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే ఆ షాప్ అయితే వచ్చేస్తుంది గ్యాస్. ఇదిగో మా friend గాడు వెళ్ళిపోతున్నాడు, నాకంటే ముందు ఆడికే గాబర్లో ఉంది వెళ్ళిపోతున్నాడు. అరే అరే ఆగురా బాయ్, అరే అరే రే వెళ్ళిపోయాడు రా బాబు. ఓకే వచ్చేసాం. ఆడు చూపు చూడండి వచ్చేసారా, సరే సరే అన్నట్లు చూస్తున్నాడు, లేపేస్తున్నాడు నన్ను అయితే. ఈ కటింగ్ షాప్ అయితే చిన్న షాప్ ఉన్న అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, మంచిగా ఏసీ కూడా ఉంటుంది అందులో. సో నాకైతే అంకుల్ స్టార్ట్ చేసేసారు, నా ఫేస్కి సూట్ అయినట్లు చేయండి అంకుల్ అని చెప్పి, సరేరా అని చెప్పి ఓకే లైట్ ట్రిమ్మింగ్ చేసి చేస్తాను అని చెప్పి నా ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట. చేశాక పర్లే అంకుల్ గారు బాగానే చేశారు రోయ్. మా friend గారు అయితే నాకు కమ్మేస్తున్నాడు చూడండి, బాబా హీరోలా ఉన్నవరా, కటింగ్ సూపర్, కటింగ్ కాదురా షేవింగ్ అని చెప్పి షేవింగ్ అని అన్నాడు. గాయస్ చెప్పాను కదా బాలాగా నైట్ టైం వ్యూ అయితే చూపిస్తారని. ఓకే స్టార్ట్ అయిపోయారు అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఈ చిప్స్ అలాంటివన్నీ దొరుకుతాయి అనమాట. ఇవన్నీ వెళ్తారు, చాలా బాగుంటాయి. మేమైతే సమోసా తిన్నాకైతే మా friend పట్టుకెళ్తారు. చిన్నప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి వచ్చే షాప్ చాలా బాగుంటుంది. టిఫిన్స్ అనమాట, సమోసాలు, ఈవినింగ్ స్నాక్స్ అని, మార్నింగ్ టిఫిన్స్ అని ఏమైనా చాలా బాగుంటాయి. మనం లోపల కూర్చొని అయితే తినొచ్చు అనమాట. మా friend గైడ్ అయితే మరి ఇంకా ఆగేదేలే, తినేస్తాడు, అమ్మో తినేస్తున్నాడు, లబా లబా డబా వాడించేశాడు. మా friend గడ దవడలో వాయించడం అయితే అయిపోయింది. అక్కడ నుంచి పేమెంట్ చేసి అయితే స్టార్ట్ అయ్యాం. అలా దాని ఎదురుగే స్వీట్స్ అండ్ బేకరీ కూడా ఉంది, ఇక్కడ కూడా అమ్ముతారు అలాంటివన్నీ. సో అలా ముందుకు వస్తే మా బలగమెట్టు మెయిన్ అట్రాక్షన్ అయితే ఈ టెంపుల్స్ అనమాట. చాలా మంది అయితే ఈ చెట్టు కింద అలాగా కూర్చొని స్టే చేస్తూ మాట్లాడుతూ ముచ్చట్లు వేసుకుంటూ ఉంటారు. సో నేనైతే ఆంజనేయ స్వామికి అలాగా మొక్కుందామని వెళ్ళా. అటు నుంచి శివుడికి కూడా మొక్కేసుకున్నా, నా లాక్స్ మంచిగా ఇలాగ క్లిక్ అవ్వాలని. సో అక్కడ నుంచి మూవ్ అయిపోయాను. చూసారు ఈ సైడ్ నుంచి అయితే వ్యూ చాలా బాగుంటుంది ఈ టెంపుల్. చిన్న చిన్న బుజ్జి షాపులతో మంచి అట్రాక్టింగ్ లైట్స్తో అయితే ఈ బలగ ఏరియా ఇక్కడ నుంచి ఉంటుంది. సో అక్కడ నుంచి మేము బండి మీద అయితే స్టార్ట్ అవుదామని ఫిక్స్ అయిపోయాం. అరే తీరా అంటే చూడు ఏడైతే అమ్మమ్మమ్మమ్మమ్మో ఎత్తుకెళ్ళిపోతున్నాడు రా నాయనో, అరే అరే స్లోకి వెళ్ళరని చెప్తే హాస్పిటల్ రోడ్ తెచ్చేసాడు.
నువ్వు దేవుడు స్వామి.
అప్పుడే మా ఏరియా నుంచి ఇక్కడే స్టార్ట్ అయ్యాం హాస్పిటల్ రోడ్లో వ్యూ చూపిద్దామని. ఇటైతే రైడర్లోకి వెళ్ళిపోతున్నాడు, ఫేస్ చూడండి అమ్బాబోయ్ ఎత్తేసాడు రా నాయనో.
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేటలాగా?
ఇటైతే ఎత్తుకెళ్ళిపోతున్నాడు ఎలక్ట్రికల్ బైక్ అని చూడకుండా. ఆంటీ జస్ట్ మిస్ అనమాట, తిప్పేశాడు కట్టు. అలా మెయిన్ రోడ్ మీదకి వస్తే నా ఫేవరెట్ నా డ్రీమ్ బైక్ అయితే కనిపించింది జీటీ వస్తూ. అలా వీడియో తీసుకొని చూసుకుంటూ ఉండిపోయాను. ఓకే సరేలే అనుకున్నా. ఓకే గాయస్, నెక్స్ట్ వీడియో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye guys.